నమస్తే, welcome to special program meet your doctor. మహిళలకు సంబంధించిన గైనిక్ సమస్యల్లో ముఖ్యమైనది పీసీఓఎస్ లేదా పిసిఒడి అంటారు. అసలు ఈ సమస్య ఎవరిలో ఉంటుంది, ఎలా ఉత్పన్నమవుతుంది, దీనికి సంబంధించిన లక్షణాలు అవి ఏ విధంగా ఉంటాయి, అలాగే దీనిలో హోమియోలో ఎటువంటి చికిత్సా విధానం అమల్లో ఉంది అనే అంశాలను తెలుసుకుందాం. ఈరోజు స్టూడియోలో మనతో ఉన్నారు డాక్టర్ భరద్వాజ్ గారు. వీరు ఫిడికస్ హోమియోకి సీఈఓ అండ్ చీఫ్ డాక్టర్గా ఉన్నారు. అలాగే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్లో ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఈ వెబ్సైట్ ద్వారా మీరు సంప్రదించవచ్చు. అలాగే seven double nine seven one zero one three zero three అనే ఫోన్ నెంబర్ ద్వారా కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. సో ముందుగా వారిని ఆహ్వానిద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
Yeah sir, PCOS are PCOD అంటారు కదా, అసలు ఇది ఏంటి మెయిన్ ప్రాబ్లం, దేనికి సంబంధించింది?
రైట్. రైట్. సో, ఆహ్, చాలా కొంతమంది దీన్ని పీసీఓఎస్ అంటారు. కొంతమంది పిసిఒడి అంటారు. బేసిక్‌గా పీసీఓఎస్ అన్నా, పిసిఒడి అన్నా ఒకటే అనమాట. సో, ఇది ఏమవుతుందంటే ఫీమేల్ యొక్క రీప్రొడక్టివ్ ఆర్గాన్స్‌కి సంబంధించిన డిసీజ్ ఇది. సో, చాలా సింప్టమ్స్ ఉన్నాయి ఇక్కడ. మెయిన్ వీళ్ళు ఆహ్, చే ఫేస్ చేసే ప్రాబ్లమ్ ఏంటంటే ఇన్ఫర్టిలిటీ. దీనివల్ల ఆహ్, మ్యారేజ్ కావాల్సిన వాళ్ళు కూడా కొంచెం భయపడుతూ ఉంటారనమాట. సో, మాకు ఇన్ఫర్టిలిటీ ఉంటే ఎలా? ఆహ్, మ్యారేజ్ అయిన వాళ్ళు ఆల్రెడీ చాలా ఆహ్, ట్రై చేస్తారు. సో, ఆహ్, పిల్లలు పుట్టడం కోసం. కాకపోతే వీళ్ళేంటంటే మాకొచ్చే కేసులు డైవర్స్ వరకు కూడా కంప్లీట్‌గా వెళ్తూ ఉంటాయన్నమాట. ఇది మెయిన్‌గా ఇన్ఫర్టిలిటీ. దాంతో పాటు ఇక్కడ ఏం జరుగుతుందంటే, సో, మెయిన్ సింప్టమ్స్ దీంట్లో ఏముంటాయంటే ఒబేసిటీ ప్లస్ హిర్సుటిజము, తర్వాత స్కిన్ అంతా బ్లాక్‌గా వెల్వెట్ కలర్‌లో అయిపోవడము, ఇవి కామన్‌గా చూస్తుంటామనమాట. సో, ఇవి మామూలు పెళ్ళైన వాళ్ళలో ఏమవుతుందంటే ఇ ఇవి కూడా డై డివోర్స్‌కి దారితీస్తుంటాయి. సో, పెళ్లి కాని అమ్మాయిల మేట్ వాల్యూ అంటారనమాట. ప్రతి ఒక్కరికి ఆహ్, ఆహ్, మేటి ఆహ్, ఒక మ్యారేజ్ అనేది ఒక మార్కెట్ అనుకుంటే మేల్‌కి గాని, ఫీమేల్‌కి గాని సైంటిఫిక్‌గా మేట్ వాల్యూ అంటామనమాట. ఈ మేట్ వాల్యూ అనేది పడిపోతుంది. సో, ఈ ప్రాబ్లమ్స్ వల్ల. అంటే సో, వీళ్ళకి కావాల్సిన వాళ్ళు యాక్చువల్‌గా డిజైరబుల్ మేట్ కంటే తక్కువ మేట్ వాల్యూ ఉన్న పర్సన్‌తో వాళ్ళు సెటిల్ కావాల్సొస్తది. సో, ఇది మెయిన్‌గా ప్రాబ్లమ్. దీంతో పాటు ఇక్కడ ఏమవుతుందంటే అలోపతిలో దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, ఏ ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా ఇదేంటంటే ఆ డిసీజ్‌ని ఇంకా వర్స్ చేయడం తప్పితే, ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, పిసిఒడి వస్తుంది. పిల్లలు పుట్టరు. పిల్లలు పుట్టడానికి మళ్ళీ హార్మోన్స్ తీసుకుంటారు. హార్మోన్స్ తీసుకుంటే పిల్లలు పుడతారు. కానీ ఆ పిల్లలకి చాలా ప్రాబ్లమ్స్ ఉండడము, లేదంటే ఈ పిసిఒడి ఇంకా పెరిగిపోవడము. సో, ఇవన్నీ ఉంటాయి. సో, దీనికి ట్రీట్మెంట్ లేదు, ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా సో ఇంకా వర్స్ అవుతుంది అనమాట. కానీ హోమియోపతిలో ఏంటంటే without any single side effect, ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా, బయట నుంచి మీరు హార్మోన్స్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఈ డిసీజ్ని కొన్ని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్, సో ఫుడ్లో, మీ స్లీప్లో, మీ ఎక్సర్సైజ్లో, అదేవిధంగా మీ స్ట్రెస్ స్ట్రెస్ ఫ్రీ స్ట్రెస్లెస్ ఫ్రీ లైఫ్లో అన్ని మాడి కొన్ని మాడిఫికేషన్స్ చేసుకొని హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ the విమెన్కి ఈ ప్రాబ్లం అనేది కంప్లీట్గా వితౌట్ సైడ్ ఎఫెక్ట్ క్యూర్ చేసుకోవచ్చు.
ఓకే, అయితే ఇప్పుడు ఈ పీసీఓఎస్కి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
రైట్, పీసీఓఎస్కి కొన్ని స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉంటాయండి. ఫస్ట్ వీళ్ళలో ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్. ఇర్రెగ్యులర్ పీరియడ్స్లో amenorrhea అంటాం. సో పీరియడ్స్ లేట్గా రావడం కానీ, పీరియడ్స్ చాలా రోజులు రాకపోవడం కానీ, డిలేడ్ పీరియడ్స్ కానీ ఉంటాయి. అదేవిధంగా ఫ్లో తగ్గిపోతుంది. సో కావాల్సినంత మెన్స్ట్రల్ బ్లడ్ రాదనమాట. ఫ్లో కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఒక్కొక్కసారి మోస్ట్లీ షార్ట్ పీరియడ్స్ ఉంటాయి. మామూలుగా పీరియడ్స్ అంటే ఫోర్ టు ఫైవ్ డేస్ ఉండాలి, వీళ్ళకి షార్ట్ పీరియడ్స్ ఉంటాయి. కొంతమందిలో ఏమవుతుందంటే లాంగ్ పీరియడ్స్ కూడా మనం చూస్తాం అనమాట. ఇంకోటి వీళ్ళలో చూసే సిమ్టమ్ ఏంటంటే అకాంతోసిస్ నైగ్రికాన్స్ అంటాం. అకాంతోసిస్ నైగ్రికాన్స్ అంటే ఏంటంటే వీళ్ళ హోల్స్లో, అంటే ఈ మోచేయి మడచ మడిచే దగ్గర కానీ, లేకపోతే మోకాలు మడవడం దగ్గర కానీ, నెక్ దగ్గర కానీ వీళ్ళకి ఏంటంటే వెల్వెటీ స్కిన్ అనేది వెల్వెట్గా మారిపోతుంది అనమాట. దీన్ని అకాంతోసిస్ నైగ్రికాన్స్ అంటాం. ఇది కూడా ఒక సిమ్టమ్. అదేవిధంగా హిర్సుటిజం అంటాం అనమాట. అంటే ఆడవాళ్ళలో మీసాలు గడ్డాలు రావడం, ఒంటిపైనంత వెంట్రుకలు రావడం, ఇవన్నీ కామన్గా చూస్తుంటాం. దీంతోపాటు ఒబేసిటీ కామన్గా ఉంటుంది. అదేవిధంగా ఇన్ఫర్టిలిటీ, డిప్రెషన్ ఉంటుంది వీళ్ళల్లో, అనీమియా కూడా ఉంటుంది అనమాట. ఇవన్నీ మనము ఈ సిమ్టమ్స్ అన్ని కలిసి ఉంటే మనం దీన్ని ఈజీగా పిసిఒడి అని రికగ్నైజ్ చేయొచ్చు.
ఓకే, అయితే ఇప్పుడు ఈ లక్షణాలు కనిపించకుండా కూడా ఒకవేళ ఉండొచ్చా? ఒకవేళ ఎలా అంటే ఎలా నిర్ధారణ చేస్తారు ఈ ప్రాబ్లం ఉందనేది?
రైట్. సో మెయిన్గా దీనికి ఏంటంటే త్రీ క్రైటీరియా ఉంటుంది. ఈ త్రీ క్రైటీరియాలో రెండు క్రైటీరియా అయినా సాటిస్ఫై అయితే దాన్ని మనము పిసిఒడి అంటాము. సో మనం ఫస్ట్ అల్ట్రాసౌండ్. అల్ట్రాసౌండ్లో ఏం కనిపిస్తుందంటే సో ఓవరీ ఉంటుంది. ఓవరీ అంటే అండాశయం, అంటే ఇక్కడి నుంచి మనకు ఎగ్స్ అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. సో నార్మల్గా మంత్లీ ఒక ఎగ్ రిలీజ్ కావాలి, కంప్లీట్గా అది రిలీజ్ కావాలన్నమాట. వీళ్ళల్లో ఏమవుతుందంటే సో ఇనోవులేటరీ సైకిల్స్ అంటాం అనమాట. వీళ్ళకు పీరియడ్స్ వస్తాయి కానీ ఓవులేషన్ అనేది జరగదనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఓవరీ చుట్టూ ఈ ఓవా ఈ ఫాలికిల్స్ అనేవి ఒక పర్ల్ చైన్, మన ముత్యాల హారం ఎలా ఉంటుంది అలా ఉండిపోతాయి అనమాట, అంటే రిలీజ్ కాకుండా. సో ఇది ఒక ఫస్ట్ సైన్ అనమాట. దీంతోపాటు హిర్సుటిజం, హిర్సుటిజం ఉన్నా కూడా సో మనము పిసిఒడి అని దీన్ని నిర్ధారిస్తాం. ఈ మూడు సైన్స్లో ఏదన్నా రెండు సైన్స్ ఉన్నా కూడా మనము పిసిఒడి లేకపోతే డిలేడ్ పీరియడ్స్, ఈ మూడు సైన్స్లో మనకు రెండు సైన్స్ ఉంటే పిసిఒడి అంటాం. మెయిన్గా దీనికి మనం చేయాల్సింది ఏంటంటే అల్ట్రాసౌండ్. అల్ట్రాసౌండ్ అబ్డామిన్ తీసినప్పుడు సో పర్ల్ చైన్ స్ట్రక్చర్ లాంటి ఓవరీస్ కనిపిస్తాయి. దాంతోపాటు కొన్ని వేరే ఇన్వెస్టిగేషన్స్ చేయాలన్నమాట. ఈ ఈ డిసీజ్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటి? సో మీకు ఆల్రెడీ షుగర్ రావడం కానీ, లేకపోతే డయాబెటీస్ అంటాం కదా, ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉండడం కానీ, ఇవన్నీ చూస్తాం. దీన్ని టెస్ట్ చేయడానికి మనం ఏం చేస్తాం? పిఎల్బిఎస్, ఆర్బిఎస్ అనే బ్లడ్ టెస్టులు చేస్తాం. దాంతోపాటు హెచ్బిఏవన్సీ అని ఒక టెస్ట్ ఉంటుంది. అంటే లాస్ట్ త్రీ మంత్స్ నుంచి మీ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయని తెలుస్తుంది. ఆ టెస్ట్ ఒకటి చేస్తాము. దాంతోపాటు అల్ట్రాసౌండ్, దాంతోపాటు లిపిడ్ ప్రొఫైల్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే వీళ్ళలో హైపర్ లిపిడీమియా కానీ, డిస్లిపిడీమియా కానీ, అంటే కొలెస్ట్రాల్ పెరగడము, తగ్గడము, లేకపోతే ఫ్యాట్ శాతం ఒంటిలో ఎక్కువ పెరగడం, ఇవన్నీ చూస్తున్నాం. సో ఇవన్నీ మనము కామన్గా చేసే ఇన్వెస్టిగేషన్స్ పిసిఒడి.
ఓకే, అయితే ఇప్పుడు పిసిఒడి అనే దానికి జనరల్గా అంటే ఇవి ఓవరీస్కి సంబంధించింది. నార్మల్ స్ట్రక్చర్ ఓవరీస్ ఏ విధంగా ఉంటుంది, వాటి ఫంక్షనింగ్ నార్మల్ ఫంక్షనింగ్ అయితే ఎలా ఉంటుంది?
రైట్. సో మనము ఆడవాళ్ళు ఈ డిసీజ్ గురించి కంప్లీట్గా అర్థం చేసుకోవాలంటే కొంచెం అనాటమీ, ఫిజియాలజీ గురించి తెలుసుకోవడం అవసరం. సో అనాటమీ, ఫిజియాలజీ గురించి లైట్గా తెలుసుకుంటే ఏమవుతుందంటే మీ డిసీజ్ని అర్థం చేసుకోవడం కానీ, లేకపోతే దీన్ని మెయింటైన్ చేయడం కానీ చాలా ఈజీగా ఉంటుంది. సో ఆడవాళ్ళ రీప్రొడక్టివ్ సిస్టంలో ఓవరీస్ అని ఉంటాయన్నమాట. ఇక్కడి నుంచే వాళ్ళకు మెయిన్గా ఈ ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఎగ్ ఎప్పుడైతే స్పర్మ్తో ఫర్టిలైజ్ అవుతుందో అప్పుడు వీళ్ళకు పిల్లలు పుడతారన్నమాట. అంటే ఒక ఫీటస్ ఫామ్ అయ్యి పిల్లలు పుడతారనమాట. సో మెయిన్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే కొన్ని హార్మోన్స్ గురించి మీరు అర్థం చేసుకోవాలి. సో మేల్లో కొన్ని హార్మోన్స్ ఉంటాయి, ఫిమేల్లో కొన్ని హార్మోన్స్ ఉంటాయి. ఈ డిసీజ్లో మీరు ఎక్కువ అర్థం చేసుకోవాల్సిన హార్మోన్ అంటే ఈస్ట్రోజన్ గురించి అర్థం చేసుకోవాలి. సో మెయిన్గా హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ అంటారనమాట. ఈస్ట్రోజన్ ఎక్కువ ఉండడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. సో ఈస్ట్రోజన్ అనేది ఓవరీస్ నుంచి రిలీజ్ అవుతుంది అనమాట. సో ఈ ఓవరీస్ నుంచి రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఎంత ఈస్ట్రోజన్ కావాలో అంతనే రిలీజ్ కావాలి. ఎక్కువ రిలీజ్ అయినా ప్రాబ్లం అవుతుంది, తక్కువ రిలీజ్ అయినా కూడా ప్రాబ్లం అవుతుంది. సో లిమిటెడ్ క్వాంటిటీస్ అంటే రిక్వైర్డ్ క్వాంటిటీస్లోనే రిలీజ్ కావాలన్నమాట ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది. ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది ఓవరీస్ రిలీజ్ చేస్తుంది. సో దీంతోపాటు మనకు ప్రొజెస్ట్రాన్ అన్న ఒక హార్మోన్ ఉంటుంది. ఈ రెండు హార్మోన్స్ ఏంటంటే ఒక విమెన్ మెన్స్ట్రల్ సైకిల్ తీసుకుంటే twenty eight days menstrual cycle ఉంటుందని ఎగ్జాంపుల్ ట్వంటీ ఎయిట్ డేస్ అని తీసుకుంటే ఫస్ట్ ఫోర్టీన్ డేస్లో ఈ హార్మోన్స్ ఏం చేస్తాయంటే యూటిరస్ని ఫర్టిలైజేషన్ కోసం ప్రిపేర్ చేస్తాయి. అంటే ఫర్టిలైజేషన్ అంటే ఎగ్ స్పర్మ్ కలవడానికి. Four around fourteenth day egg sperm కలవకపోతే ఏమవుతుందంటే అది మెన్స్ట్రల్ సైకిల్ లాగా ఆ ప్రోడక్ట్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి అనమాట. ఒకసారి ఎగ్ స్పర్మ్ కలిస్తే సో ఇదేంటంటే ఫీటస్ ఫామ్ అవుతుంది. ఫీటస్ ఫామ్ అయినప్పుడు ప్రెగ్నెన్సీ కోసం ప్రిపేర్ చేస్తాయి. సో ఈ రెండు హార్మోన్స్ యొక్క ఇంటర్ప్లేనే సో మీకు మెన్సెస్ లాగా బయటికి రావాలన్నా, లేకపోతే ఒక ఫీటస్ లాగా మారి అది పిల్లవాడుగా మారాలనా అనేది ఈ రెండు హార్మోన్స్ డిసైడ్ చేస్తాయి అనమాట. So these are the two important hormones you have to remember for this disease. ఇవేంటంటే ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు, ఎంత ఉండాలో అంతనే ఉండాలన్నమాట.
ఓకే, అయితే ఇప్పుడు కారణాలు ఏమై ఉంటాయి ఈ యొక్క పీసీఓఎస్ అనేది రావడానికి?
రైట్. సో మెయిన్గా రెండే రీజన్స్ అండి పిసిఒడి రావడానికి. సో ఒకటి అన్నోన్. చాలా కొంతమందిలో ఏమవుతుందంటే ఏ రీజన్ లేకుండా కూడా పిసిఒడి అనేది వస్తుంది. సో ఇది చాలా కొంచెం శాతంలోనే ఉంటుంది. చాలామంది విమెన్కి ఏంటంటే మెయిన్గా టూ రీజన్స్. ఒకటి ఒబేసిటీ, ఒబేసిటీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనమాట. ఈ రెండు hand in hand. So insulin resistance అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు సో ఎక్కువ కార్బోహైడ్రేట్ ఫుడ్ తిన్నారనుకోండి, అదేమవుతుందంటే సో మనకు ఎక్కువ ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఎక్కువ ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయినప్పుడు హైపర్ ఇన్సులినిమిక్ స్టేట్ అంటారనమాట. ఈ హైపర్ ఇన్సులినిమిక్ స్టేట్ అన్నప్పుడు ఏమవుతుందంటే మనకు ఫ్యాట్ అనేది డిపాజిట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ ఫ్యాట్ డిపాజిట్ అవుతుందో <clears throat> so ఈ ఫ్యాట్ డిపాజిట్ అయినప్పుడే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయన్నమాట. సో మెయిన్గా రీజన్ ఏంటంటే ఎక్కువ ఒబేసిటీ రావడం, ఒబేసిటీతో పాటు ఎక్కువ కార్బోహైడ్రేట్ తీసుకోవడం వల్ల ఇన్సులిన్ హైపర్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడం, ఈ రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్. సో ఈ రెండే అంటే ఇది చేతులారా చేసుకునే డిసీజ్ తప్పితే చాలా కొం కొంతమందిలో ఏమవుతుందంటే అది జెనెటికల్గా వస్తుంది. అంటే వితౌట్ ఎనీ రీజన్ చాలా కొంతమందిలోనే వస్తుందన్నమాట.
ఓకే ఓకే అయితే బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తుంటాయి? అంటే మీరు కొంచెం అన్వాంటెడ్ హెయిర్ వస్తుందన్నారు, అది కాక ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయా దీనివల్ల?
రైట్ రైట్. సో ఈ డిసీజ్ గురించి తెలుసుకోవాలంటే అసలు ఈ డిసీజ్ వచ్చిన వాళ్ళలో ఎటువంటి చేంజెస్ వస్తాయి, లేకపోతే ఈ డిసీజ్ ప్యాథాలజీ గురించి కొంచెం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. <clears throat> మనం ఇందాక చెప్పుకున్నట్లు ఏంటంటే ఈ డిసీజ్లో సి ఒబేసిటీ వల్ల వస్తుంది అంటాం. ఒబేసిటీ వల్ల ఏమవుతుంది, ఎప్పుడైతే ఫ్యాట్ డిపాజిట్ అవుతుందో, ఎస్పెషల్లీ మనకు ఒబేసిటీ వచ్చిన వాళ్ళకి రెండు రకాల ఫ్యాట్ ఉంటుందన్నమాట. ఒకటి విజరల్ ఫ్యాట్ అంటాం, అది మన కడుపులో ఉంటుంది. అంటే కడుపు లావుగా అవుతుంది చూసారా, అది విజరల్ ఫ్యాట్ వల్ల. సో అదే కాకుండా స్కిన్ కూడా థిక్ అవుతుంది అనమాట. దాన్ని మనము పెరిఫెరల్ ఫ్యాట్ అంటాము, లేకపోతే సబ్కుటేనియస్ ఫ్యాట్ అంటాం. సో మెయిన్గా ఇక్కడ ప్రాబ్లం వచ్చేది సబ్కుటేనియస్ ఫ్యాట్తో. ఈ సబ్కుటేనియస్ ఫ్యాట్లో ఒక ఎంజైమ్ ఉంటుందన్నమాట. ఒక ఎంజైమ్ ఉంటుంది. సో ఈ ఎంజైమ్ వల్లనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఈ ఎంజైమ్ ఏం చేస్తుందంటే నార్మల్గా ఒబేస్ నార్మల్గా ప్రతి ఒక్క విమెన్లో ఆండ్రోజెన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. అంటే మగవాళ్ళలోనే కాదు, ఆడవాళ్ళల్లో కూడా ఆండ్రోజెన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి అన్నమాట. ఈ ఎంజైమ్ ఏం చేస్తుందంటే ఈ అరోమటేజ్ అని ఎంజైమ్ పేరు అనమాట. ఇది ఏం చేస్తుందంటే ఈ ఆండ్రోజెన్స్ని ఈస్ట్రోజన్గా కన్వర్ట్ చేస్తుంది. సో ఎప్పుడైతే ఒబేసిటీ ఎక్కువ అవుతుందో, ఒబేసిటీ వల్ల ఏంటి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఏమవుతుందంటే ఓవరీలో ఒక పార్ట్ ఉంటుంది, థీకా ఇంటర్నా అంటాం అనమాట. ఈ థీకా ఇంటర్నా ఏంటంటే నార్మల్గా స్మాల్ అమౌంట్స్లో ఇది కొన్ని ఆండ్రోజెన్స్ ప్రొడ్యూస్ చేయాలి. ఆండ్రోజెన్స్ అంటే టెస్టోస్టిరాన్, ఈ హార్మోన్స్ అనమాట. కాకపోతే ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఇన్సులిన్ బాడీలో ఎక్కువైపోయి సో ఈ థీకా ఇంటర్నా మోర్ ఆండ్రోజెన్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ ఆండ్రోజెన్స్ అన్నీ ఏమవుతాయంటే సబ్కుటేనియస్ ఫ్యాట్కి వెళ్ళి అక్కడ ఈ అరో అరోమటేజ్ అనే ఎంజైమ్ దీన్ని ఈస్ట్రోజన్గా కన్వర్ట్ చేస్తుంది. అంటే ఒక విమెన్లో మోర్ ఈస్ట్రోజన్, చాలా ఈస్ట్రోజన్ పెరిగిపోతుంది అనమాట. ఎప్పుడైతే ఈ ఈస్ట్రోజన్ పెరిగిపోతుందో, హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ ఉంటుందో, సో అప్పుడు ఈ ఎండోమెట్రియం పైన యాక్ట్ చేసి ఈ ఎండోమెట్రియం క్యాన్సర్స్ రావడం కానీ, లేకపోతే ఎప్పుడైతే ఈ మేల్ హార్మోన్స్ ఎక్కువైపోతాయో హిర్సుటిజం రావడం కానీ, అంటే మీసాలు గడ్డాలు రావడం, విమెన్లో వాయిస్ చేంజ్ కావడం, అబ్నార్మల్గా ఫ్యాట్ డిపాజిట్ కావడం, ఇవన్నీ చూస్తుంటాం అనమాట. దీంతోపాటు ఇక్కడ ఏమవుతుందంటే ఎనోవులేటరీ సైకిల్స్ వస్తాయి. అంటే ఎవ్రీ ఫోర్టీన్త్ డే ఏం కావాలంటే ఓవా రిలీజ్ కావాలి. వీళ్ళలో ఏంటంటే ఓవా రిలీజ్ కాదు, ఎగ్ అనేది రిలీజ్ కాకుండా ఆ ఫాలికల్లో అలానే ఉండిపోతుంది అనమాట. ఆ ఫాలికల్స్ అన్నీ అలానే ఉండిపోతాయి కాబట్టి అది ఒక ముత్యాల హారంలాగా ఈ ఓవరీ చుట్టూ తయారవుతుంది. బేసిక్గా ఇక్కడ ఏమవుతుందంటే హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్, ఈ హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ వల్లనే ఈ మెన్స్ట్రల్ ఆడవాళ్ళ మెన్స్ట్రల్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ, సో మనం ఫ్యూచర్లో దీనివల్లనే ఫైబ్రాయిడ్స్ రావడము, లేకపోతే ఎండోమెట్రైటిస్ రావడము. So ninety five percent of the female diseases మనం ఏమనుకుంటున్నామో అవన్నీ ఈ హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ వల్లనే వస్తాయి. సో ఈ హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ ఎందుకంటే సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడం వల్ల ఇవన్నీ ఏంటంటే ఒబేసిటీ, ఒబేసిటీ ఈ మెయిన్ రీజన్, ఎక్కువ కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకోవడం, ఎక్సర్సైజ్ లేకపోవడం, లేకపోతే స్ట్రెస్ ఎక్కువగా ఉండడం, ఇవన్నీ రీజన్స్ అన్నమాట.
ఓకే. అయితే ఇప్పుడు పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి గర్భధారణకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా? అదొకటే రీజన్ అవ్వచ్చా, అంటే ఇంకేమైనా కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయా?
రైట్. సో కొన్ని మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మనం ఇందాక చెప్పుకున్నట్టు ఫస్ట్ మేజర్ ప్రాబ్లం వచ్చి వీళ్ళకి ఇన్ఫర్టిలిటీ, పిల్లలు పుట్టకపోవడం. పిల్లలు పుట్టరు ఎందుకు అసలు? ఓవర్ రిలీజ్ అయితేనే కదా. మనం ఏమనుకున్నాం, ఎన్ఓవిలేటరీ సైకిల్స్ ఉంటాయి. ఓవులేటరీ సైకిల్ అంటే ఎగ్ అనేది రిలీజ్ కావాలి ఫోర్టీన్త్ డే. సో వీళ్ళల్లో అసలు ఈ ఎగ్ అనేది రిలీజ్ కాదనమాట, దాన్ని ఎనోవులేటరీ సైకిల్ అంటాం. సో అందుకు వీళ్ళకి పిల్లలు పుట్టరు. సో దీనివల్ల ఏంటంటే చాలామంది they are heading towards divorce. ఇది ఒక ప్రాబ్లం. నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడైతే ఆండ్రోజన్స్ పెరిగిపోతాయో వీళ్ళు మీసాలు గడ్డాలు రావడము, సో వీళ్ళ వాయిస్ చేంజ్ కావడము, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో అగ్లీగా తయారు కావడం, సో దీనివల్ల కూడా డివోర్స్, లేకపోతే మేట్ వాల్యూ తగ్గిపోవడం, ఇదొకటి. ప్లస్ ఎప్పుడైతే ఈ స్టేట్లో ఉంటారో మెంటల్గా డిప్రెషన్స్ రావడము, అదేవిధంగా హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ వల్ల వేరే ప్రాబ్లమ్స్ అన్నీ, ఎండోమెట్రైటిస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, యూట్రైన్ క్యాన్సర్స్ కానీ, ఇవన్నీ కామన్గా వీటి వల్ల చూస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే. అయితే ఇప్పుడు జనరల్గా ఇలాంటి ప్రాబ్లం ఏదైనా ఉందనగానే ఎప్పుడైతే స్కాన్స్ అవి చేయిస్తారో డెఫినెట్లీ ఒక గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తారు. So they will go to conventional treatment.
Right. Right.
So దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా లేదా ఏదైనా హార్మ్ ఉందా దాంతో ఆ ట్రీట్మెంట్ వల్ల?
రైట్. Yeah! Conventional treatment లేకపోతే అలోపతిక్ ట్రీట్మెంట్ లేకపోతే ఇంగ్లీష్ ట్రీట్మెంట్ లేకపోతే వెస్టర్న్ ట్రీట్మెంట్ అంటారు. ఈ ట్రీట్మెంట్ ఏంటంటే, సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంటి దగ్గర ఉన్న గైనకాలజిస్ట్ దగ్గరకో లేకపోతే ఒక కార్పొరేట్ హాస్పిటల్ దగ్గరకో వెళ్ళి మీరు చూపించుకుంటారనమాట. దీన్ని కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటారు. ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో ప్రాబ్లం ఏంటి అంటే, సో బేసిక్గా ఈ hormonal imbalance ఉంది, రైట్? ఈ hormonal imbalance ఎందుకు వచ్చింది? సో హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ ఎందుకు వచ్చిందంటే ఈ ఒబేసిటీ ఇవన్నీ దీని రీజన్ వల్ల అనమాట. ఇన్సులిన్ రెసిస్టెన్స్. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని, సో ఫర్ ఎగ్జాంపుల్ ఈస్ట్రోజన్ పెరిగిపోతుంది, ఈస్ట్రోజన్ని తగ్గించే హార్మోన్స్ ఇస్తారు. ఓకే, ఈస్ట్రోజన్ బాగా తగ్గిపోతుంది. ఈస్ట్రోజన్ తగ్గిపోతే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మళ్ళీ ఈస్ట్రోజన్ ఈస్ట్రోజన్ పెంచడానికి మళ్ళీ ఈస్ట్రోజన్ ఇస్తారు. సో వీళ్ళు ఏంటంటే హార్మోన్స్ అనేవి బాడీలో చాలా సెన్సిటివ్, అంటే ఎంత ఉండాలో ఈవెన్ కొన్ని పైకోగ్రామ్స్లో తేడా వచ్చినా కూడా దాని ఎఫెక్ట్ చాలా సివియర్గా ఉంటుంది. వీళ్ళు అన్కంట్రోల్డ్గా ఈ హార్మోన్కి సంబంధించిన మెడిసిన్స్ కానీ లేకపోతే సింథటిక్ హార్మోన్స్ కానీ ఆర్టిఫిషియల్ హార్మోన్స్ కానీ ఇవ్వడం వల్ల ఈ కేసు అనేది వర్స్ట్ అయిపోతుంది అనమాట. సి చిన్న ఎగ్జాంపుల్ ఎట్లా స్టార్ట్ అవుతుందంటే, ఇది సరిగ్గా ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల, రైట్, సరిగ్గా నిద్రపోవడం వల్ల, సరిగ్గా ఎక్కువ కార్బోహైడ్రేట్ తీసుకోవడం వల్ల, ఎక్కువ స్ట్రెస్ ఉండడం వల్ల స్టార్ట్ అవుతుంది. చిన్న సిమ్టమ్స్ ఏవో బయటపడతాయి. చిన్న సిమ్టమ్స్ బయటపడినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కన్వెన్షనల్ ట్రీట్మెంట్కి గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని హార్మోనల్ ట్యాబ్లెట్స్ ఇస్తారు. దీనివల్ల ఏంటంటే ప్రస్తుతానికి మీకు బాగానే ఉంటుంది ఒక టూ త్రీ మంత్స్, దాని తర్వాత దీని ఎఫెక్ట్ చాలా సీరియస్గా ఉంటుంది. సో ఇంకా సివియర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ సివియర్ ప్రాబ్లమ్స్ రావడానికి మళ్ళీ మెడిసిన్స్ తీసుకుంటారు, ఇంకా సివియర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దీనివల్ల ఏమవుతుంది, పిల్లలు పుట్టరు. పిల్లలు పుట్టకపోతే ఏంటుంది, మళ్ళీ వేరే ట్యాబ్లెట్స్ తీసుకుంటారు, పిల్లలు పుడతారు. కానీ ఈ ఈ ప్రాబ్లమ్స్ అనేవి వీళ్ళలో చాలా పెరిగిపోతుంటాయి. సో బేసిక్గా ఇదేంటంటే రూట్ కాజ్ని అడ్రస్ చేయకుండా ఇష్టం వచ్చినట్లు ఆర్టిఫిషియల్ హార్మోన్స్ ఇచ్చి, లేకపోతే ఒక్కొక్కసారి హార్మోన్స్ని బ్లాక్ చేసే మెడిసిన్స్ ఇచ్చి, దీంతో మొత్తం ఒక విమెన్ యొక్క సిస్టమ్నే దీన్ని దీనివల్ల సర్వనాశనం అయిపోతుంది అనమాట. సో అందుకు ఈ ట్రీట్మెంట్ అనేది అసలు మంచిదే కాదు. సో హోమియోపతిలో దీనికంటే బెటర్ ట్రీట్మెంట్, ఒక్క సైడ్ ఎఫెక్ట్ లేకుండా కూడా హోమియోపతిలో చాలా ఎక్సలెంట్గా ట్రీట్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వెయిట్ కూడా చాలా పెరిగిపోతారు. అంటే మీరు అన్నారు ఓవర్ వెయిట్ కూడా ఒక కాజ్ అని, But ఇది వచ్చిన తర్వాత కూడా వెయిట్ ఇంకా పెరుగుతూ ఉంటారు కదా, సో ఇది ఎందువల్ల అంటారు?
Right. Right. రైట్. రైట్. సో బేసిక్గా మనము మనకు ఒక చిన్న సామెత ఉంటుంది, కోడి ముందు పుట్టిందా గుడ్డు ముందు పుట్టిందా అని. సో ఈ రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ అనమాట. ఒకదాని వల్ల ఇంకోటి వస్తుంది, ఇంకో దాని వల్ల ఇంకోటి వస్తుంది. ఇక్కడ ఏంటి ఫస్ట్ అసలు స్టార్ట్ అయ్యేది ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఒబేసిటీ రావడం వల్ల. ఈ ఒబేసిటీ రావడం వల్ల ఏమవుతుంది, హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్. ఈ హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ వల్ల ఏంటి, మళ్ళీ ఫ్యాట్ డిపాజిషన్, ఈ కార్టిజాల్ పెరగడము. సో బేసిక్గా ఇదేంటంటే గో హ్యాండ్ ఇన్ హ్యాండ్. మెయిన్గా ఒబేసిటీ కనుక కంట్రోల్ చేయగలిగితే, సో ఉమెన్లో ఉన్న ninety five percent of the problems అసలు రానే రావు. ఒబేసిటీని కంట్రోల్ చేసే మెయిన్ ఆయుధం ఏంటంటే ఫుడ్. సో మీరు తక్కువ కార్బోహైడ్రేట్ తీసుకుంటే సో ఎక్సలెంట్గా ఒబేసిటీ కంట్రోల్ అవుతుంది. సో దాంతోపాటు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే ఈవెన్ ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా మీరు ఈ ట్రీట్మెంట్ని కంప్లీట్గా తీసుకోవచ్చు.
ఓకే, అయితే ఇప్పుడు హోమియో విధానంలో ఎలాంటి చికిత్సా విధానాలు ఉన్నాయి?
రైట్, హోమియోపతి చాలా బెస్ట్గా పనిచేస్తుంది. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు, సో నేను బైపీసీ చదువుకున్నాను. బైపీసీ చదివేటప్పుడు నాతో క్లాస్మేట్స్ కూడా ఉంటారు, విమెన్ ఉన్నారనమాట. సో వాళ్ళందరూ చాలామంది గైనకాలజీ చదివారు, గైనకాలజీ ఎక్స్పర్ట్లు. అదే కాకుండా చాలామంది నాతో చదివిన వాళ్ళే వాళ్ళ వైఫ్ కానీ చాలామంది గైనకాలజీ డాక్టర్స్. సో వీళ్ళు కూడా వచ్చి మా దగ్గర హోమియోపతి పీసీఓడికి హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అలోపతిలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని. అందుకు వాళ్ళు ఏంటంటే హోమియోపతి తీసుకుంటారు. అంత ఇంపార్టెన్స్ ఉంది హోమియోపతికి ఈ పీసీఓడిలో. సో డా బేసిక్గా చాలామంది గైనకాలజిస్టులే వచ్చి హోమియోపతిలో పీసీఓడికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి కూడా మన దగ్గర చాలా కేసెస్ ఉన్నాయి అలా. సో హోమియోపతి అడ్వాంటేజ్ ఏంటంటే హోమియోపతి అసలు రూట్ కాజ్ని అడ్రస్ చేస్తుంది. ఇక్కడ ఏంటి మెయిన్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటామన్నమాట. ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటంటే, సో బేసిక్గా మీరు ఏమన్నా తిన్నప్పుడు ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయ్యి ఏదైతే కార్బోహైడ్రేట్ మీరు తింటారో అది సెల్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అది నార్మల్ ఇన్సులిన్. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటంటే మీరు తిన్న వెంటనే ఇన్సులిన్ రెసి రిలీజ్ అవుతుంది, కానీ ఆ ఇన్సులిన్ ఏంటంటే not enough to produce get the carbohydrate into cells. అంటే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయినా కావాల్సిన క్వాంటిటీ ఉన్నా కూడా అక్కడ ఏంటంటే ఈ గ్లూ బ్లడ్లో గ్లూకోజ్ అనేది చాలా ఎక్కువగా ఉండిపోతుంది. సో ఎప్పుడైతే బ్లడ్లో గ్లూకోజ్ ఎక్కువగా ఉంటుందో, ఎప్పుడైతే ఇన్సులిన్ పెరిగిపోతూ ఉంటుందో బ్లడ్లో, సో దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్సే ఈ ఈ పిసిఒడి ప్రాబ్లమ్స్ అన్నీ. హోమియోపతిలో ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి, అంటే మీలో కొంచెం ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయినా కూడా సో ఆ గ్లూకోజ్ అనేది మీ బ్లడ్లోంచి వెళ్ళిపోయి టిష్యూస్లో డిపాజిట్ కావడానికి చాలా ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. ఇది ఒక కేటగిరీ. అదేవిధంగా ఒబేసిటీ తగ్గించాలన్నా కూడా హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. సో వంద మంది ఉన్నారనుకో, పది మంది ఉన్నారనుకోండి, పది మందికి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి ఒబేసిటీ రావడానికి. సో ఈచ్ రీజన్ని మనము ఐడెంటిఫై చేసి హోమియోపతిలో దానికి తగ్గ మెడిసిన్ ఇస్తే ఒబేసిటీ కూడా చాలా ఈజీగా తగ్గుతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ బాగా తగ్గుతుంది. అంతేకాకుండా మీకు ఆల్రెడీ పీసీఓడి వచ్చింది, సో అన్ని సిస్ట్స్ అన్నీ కనిపిస్తున్నాయి మీకు, ఆ సిస్ట్ని తగ్గించడానికి కూడా అంటే సిమ్టమాటిక్ బేస్లో చాలా ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. ఈ మెడిసిన్స్ అన్నీ without side effect, even single side effect కూడా లేకుండా మీరు హోమియోపతిలో ఈ పీసీఓడి అనేది ఎక్సలెంట్గా ట్రీట్ చేసుకోవచ్చు.
ఓకే, అయితే ఇప్పుడు ట్రీట్మెంట్ అనేది పూర్తిగా తీసుకోకపోతే ఎలాంటి సమస్యలు వస్తాయి? అండ్ ఇప్పుడు దీంతో ట్రీట్మెంట్ పూర్తయిందని గుర్తించడం ఎలా?
రైట్. సో ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఎటువంటి సమస్యలు వస్తాయంటే, సో మెయిన్గా ఈ హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ వల్ల వేరే ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఏం ప్రాబ్లమ్స్? ఎండోమెట్రైటిస్ అంటాము. ఎండోమెట్రైటిస్ అంటే మెన్స్ట్రేషన్ అనేది మీ యూట్రస్లోనే రావాలి. వీళ్ళలో ఏమవుతుందంటే ఎండోమెట్రైటిస్ కేసులో బ్రెయిన్లో మెన్సెస్ రావడము, ముక్కులోంచి బ్లడ్ రావడము, దీన్నంతా ఎండోమెట్రైటిస్ అంటామన్నమాట. సో ఈ ఎండోమెట్రైటిస్ రావచ్చు, లేకపోతే క్యాన్సర్, సో ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటామన్నమాట. ఈ క్యాన్సర్కి దారి తీయచ్చు. లేకపోతే యూటరైన్ ఫైబ్రాయిడ్స్ అంటామన్నమాట. యూటరైన్ ఫైబ్రాయిడ్స్ రావచ్చు. సో మనం మోడర్న్గా చూసే ninety five percent of the women problems ఏమొస్తాయంటే so ఈ హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ వల్లే వస్తాయి. ఈ హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్కి మెయిన్ రీజన్ వచ్చి పిసిఒడి. ఈ పీసీఓడిని కంట్రోల్ చేసి, ఒబేసిటీని కంట్రోల్ చేసి, మీ డైట్ని కంట్రోల్ చేసి హోమియోపతి మెడిసిన్ తీసుకుంటే ఇవన్నిటికీ పోకుండా ఈవెన్ క్యాన్సర్స్ కూడా, ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు.
ఓకే, సో ఇప్పుడు మిమ్మల్ని సంప్రదించాలి అని అనుకుంటే పేషెంట్స్ ఎవరైనా ఏ విధంగా చేయాలి?
రైట్ రైట్ సో మేము ఫిడికస్ హోమియోపతి ఫిడికస్ హోమియోపతి అనేది చైన్ ఆఫ్ హోమియోపతి క్లినిక్స్. ఇవి చాలా క్లినిక్స్ ఉన్నాయి మాకు. సో మీరు టూ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఒకటి ఆన్లైన్ ట్రీట్మెంట్, ఒకటి in person treatment. In person treatment అంటే సో మీరు డైరెక్ట్గా మాకు ఫోన్ చేసి మీ నియరెస్ట్ బ్రాంచ్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఆన్లైన్ ట్రీట్మెంట్ అంటే మీరు హైదరాబాద్లో ఎక్కడున్నా, లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడున్నా, లేకపోతే ఇండియాలో ఉన్నా, లేకపోతే ప్రపంచంలో ఎక్కడున్నా, so even America, U S, even పాకిస్తాన్లో కూడా మనకు పేషెంట్స్ ఉన్నారు. సో మీరు ఆన్లైన్ అంటే మీ మీ చాయిస్. సో వీడియో కాల్ కానీ ఆడియో కాల్ ద్వారా కానీ మా మాతో డిస్కస్ చేసి, సో అవసరమైతే ఏదన్నా రిపోర్ట్స్ కావాలంటే మీరు లోకల్గానే రిపోర్ట్స్ చేయించుకొని మాకు ఆ రిపోర్ట్స్ని ఎలక్ట్రానిక్గా షేర్ చేయొచ్చు. ఆ రిపోర్ట్స్ని బట్టి మేము మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేసి మీరు ఎక్కడుంటే అక్కడ డోర్ స్టెప్స్కి, ఇండియా, యూఎస్, యూకే ఎక్కడున్నా కూడా మీరు డోర్ స్టెప్స్కే ఈ మెడిసిన్స్ అనేవి మేము షిప్ చేస్తామన్నమాట.
Okay sir, thank you so much for the participation sir.
Thanks అండి.
నమస్తే. సో ఎప్పుడైతే మనం కన్వెన్షనల్ ట్రీట్మెంట్కి వెళ్తామో పీసీఓఎస్ are PCOD అనేది మహిళల్లో చాలా అంటే ముఖ్యమైన సమస్య, అలాగే తీవ్రమైన సమస్యగా కూడా ఉంది. దీనికి మనం ఇంగ్లీష్ మెడిసిన్ అది తీసుకోవటం వల్ల మరిన్ని ప్రమాదాలు వచ్చే అవకాశం ఉన్నాయి అంటూ doctor గారు చెప్తున్నారు. సో హోమియోలోనే సత్వరమైన చికిత్స అండ్ పర్మనెంట్గా చికిత్స దొరుకుతుందని doctor గారు చెప్తున్నారు. సో ఇది ఇవాళ ఎపిసోడ్. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Keep watching.